హైదరాబాద్ కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూముల వివాదం రోజురోజుకు మరింత ముదురుతోంది. ఖజానా నింపుకునేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రకృతిని విధ్వంసం చేస్తుందని విపక్షాలు ఆరోపించాయి. అడవి నరికివేత చర్యను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశాయి. ప్రతిపక్షాలు, విద్యార్థులపై సర్కారు చర్యలు హేయనీయమంటూ మండిపడ్డాయి. కాంగ్రెస్ అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ఠగా మారిందని ధ్వజమెత్తాయి. తెలంగాణ ప్రభుత్వం విధ్వంసాన్ని సృష్టిస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. కంచ గచ్చిబౌలిలోని 400 ఎకరాల భూమికి సంబంధించి హైకోర్టులో కేసు నడుస్తోందని, ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కారు వ్యవహరిస్తున్న తీరు సరికాదంటూ మండిపడ్డారు. భూమి చదును పేరుతో తెలంగాణ ప్రభుత్వం కోర్టు ధిక్కరణకు పాల్పడుతోందన్నారు. చెట్లను తొలగిస్తూ పర్యావరణ విధ్వంసం చేస్తున్నారన్నారు. ప్రజా ప్రయోజనాలకు కాకుండా ప్రభుత్వ భూములను అడ్డగోలుగా విక్రయించడాన్ని రేవంత్ రెడ్డి గతంలో వ్యతిరేకించిన సంగతి మర్చిపోయారా అంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ఠగా మారిందని, వెంటనే భూముల అమ్మకంపై ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ప్రజలే తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని వ్యాఖ్యానించారు.
ఎమ్మెల్యే క్వార్టర్స్ కదా ఇది. ఎమ్మెల్యే క్వార్టర్స్.
భూ వివాదం దృష్ట్యా హెచ్సియు సందర్శనకు బయలుదేరిన తెలంగాణ బీజేపీ నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని హైదర్గూడ ఎమ్మెల్యే క్వార్టర్స్ వద్ద ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల అడ్డుకున్న పోలీసులు సందర్శనకు అనుమతి లేదని అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో ప్రజాపాలన తీసుకొస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ తోవలోనే నడుస్తోందని బీజేపీ ఎల్పీ పాయల్ శంకర్ ధ్వజమెత్తారు. భూములను అమ్మి పాలన సాగించడానికేనా మీరు అధికారంలోకి వచ్చిందంటూ ప్రశ్నించారు. గతంలో కాంగ్రెస్ విపక్షంలో ఉన్నప్పుడు చేసిన వ్యాఖ్యలను మరిచారా అంటూ నిలదీశారు. భూ వివాదం నేపథ్యంలో బీఆర్ఎస్ నేతల ఇళ్ల వద్ద పోలీసులను మోహరించారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఇతర నేతల ఇళ్ల వద్ద ముందస్తుగా భద్రతను ఏర్పాటు చేశారు. వారాంతంలో అర్ధరాత్రి పూట బుల్డోజర్లు ఎందుకు పనిచేస్తున్నాయని, ఏమి దాస్తున్నారని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. పర్యావరణ పరిరక్షణ పేరిట మొదట ఎంతో మంది పేదల ఇళ్లు కూల్చారని, ఆ తర్వాత అభివృద్ధి పేరుతో గిరిజన తండాలపైకి వెళ్లారన్నారు. ఇప్పుడు జంతువుల నివాస ప్రాంతానికి వెళ్లి సామూహిక హత్యకు పాల్పడుతున్నారని ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. హెచ్సీయూలో జరుగుతున్న ప్రభుత్వ దమనకాండకు నిరసనగా కేబీఆర్ పార్కు దగ్గర బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు. ప్రకృతిని కాపాడండి, అది మనల్ని కాపాడుతుంది అంటూ ప్లకార్డులను ప్రదర్శించారు. అడవిని నరికితే హైదరాబాద్కు ఊపిరి ఆగుతుందన్నారు. బీఆర్ఎస్వీ నేతలకు ప్రకృతి ప్రేమికులు, మేధావులు మద్దతు పలికారు.
హెచ్సియు వద్ద ఆందోళనకు దిగిన బీజేవైఎం, సిపిఐ, సిపిఎం నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారిని వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. నిరసనల నేపథ్యంలో యూనివర్సిటీ పరిసరాల్లో భారీగా పోలీసులను మోహరించారు. కంచ గచ్చిబౌలి భూములపై హైకోర్టులో పిటిషన్ వటా ఫౌండేషన్ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని దాఖలు చేసింది. గచ్చిబౌలి భూములను జాతీయ ఉద్యానవనంగా ప్రకటించాలని అత్యవసర పిటిషన్గా విచారణకు స్వీకరించాలని కోరగా రేపు విచారణకు స్వీకరిస్తామని హైకోర్టు తెలిపింది.